చిన్న చిన్న పిల్లలు పాపం, వీళ్ళకి అమ్మ నాన్న అయితే, నా డాడీ అయితే హ్యాండిక్యాప్టెడ్. ఇది పాపం ఇప్పుడు చిన్న
అక్కడ కూర్చోండి.
ఇది తీసే ప్రస్తుతానికైతే మనం ఒక ఇంటి దగ్గర వచ్చాము. మా పిల్లలు చూస్తున్నారా, చిన్న పిల్లలు తెచ్చింది తెలుసా, జరిగింది తెచ్చిండ్రా చలికేసుకునేవి ఇవి. నీకు ఏది ఏది సరిపోద్ది శివుడు? జరిగింది తీసే వద్దు. ఏంటది? ఆగాగు. ఒకవేళ ఇది పొడవు ఎక్కువ చలి వేస్తుంది అనుకో, ఇదేం చేసుకుంటావు, ఇలా మూసుకుంటావు. ఓకే, చలి వేసినప్పుడల్లా వేసుకోవాలి సరేనా? రాత్రిపూట వేసుకోండి. నీకేది కావాలి? చలికి వేసుకోండి సరేనా? Bye bye.